రామ వరాననే శ్రీరామ రామ రామేతి రామ రామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీ రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ.
తుల్యం.
దీపాలు నుంచి ఏం లేదు.
దూరం రాలే.
లేదు.
అలాగే ఉండాలి అందరూ.
దీపాలు ఇచ్చారు. వచ్చి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామ వరాననే. ధనరాజు గారు వీడియో అంటే ఆయనకి కూడా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
చేస్తాను, మళ్ళీ చూసుకుంటాను. మీరు అందరికన్నా నుంచోండి.
రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ, సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజ్ కి జై.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ,
శ్రీరామ్, శ్రీరామ
జై శ్రీరామ్. రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ, జై బోలో సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజ్ కి జై. శ్రీరామ్.
మంగళం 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 శ్రీరామచంద్రమూర్తికి జై. సాయిరామ్, జై శ్రీరామ్.
ఇక్కడ నుంచోండి స్వామి, ఒక నిమిషం మాట్లాడుతాను. అమ్మ ఎవరు మాట్లాడితే అందరూ ఎదురుకు వచ్చేయండి. Sir video ready. మాతృదేవో భవ, సద్గురు పరబ్రహ్మణే నమః.
మాతృదేవ సద్గురు పరబ్రహ్మణే నమః.
జై శ్రీరామ్, జై సాయిరామ్, సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా ఈరోజు నిర్వహించే ఇంటింటా రామనామ కార్యక్రమంలో భాగంగా 127వ ఇంటింటా రామనామ కార్యక్రమంగా మన సద్గురు షిరిడి సాయినాథుడి ఆలయంలో పేపర్ మిల్ ఎదురుగుండా ఈ శ్రీరామ్ నగర్లో మరి ఈరోజు అశేష భక్తజనావళి, సాయినాథుని యొక్క సత్సంగ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది.
జై శ్రీరామ్, జై సాయిరామ్.
మరి ఈ సందర్భంగా ఒకటి కార్తీక మాసం, రెండు సాయం సంధ్యా సమయంలో ప్రదోష వేళలో ఈ యొక్క పలకి ఉత్సవాన్ని అలాగే దీపోత్సవాన్ని గ్రామోత్సవంగా బయలుదేరుతూ అశేష భక్తజనాలందరికీ కూడా సాయినాథుడు సీతారామాంజనేయుడు పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని కార్తీక దామోదరుడు పుట్టిన మహాలక్ష్మిని ప్రార్థిస్తూ జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
రామా రామా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్యా, చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్యా. కోర్కెలు తీర్చేవాడయ్య కోదండ రామయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. రామా రామా. తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యమునేలే రామయ్య, తండ్రి మాటకై పదవిని బదలి అడవులకేగెనయా. మహిలో జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్య, ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా. అసురుని ద్రుంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయా. సాకలి నిందకు సత్యము చాటగ కులసతినే విడనాడెనయ. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా.
నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేరయ్యా. కరుణాహృదయుడు శరణను వారికి అభయమొసగునయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా.